కెరీర్లో ఒకటి రెండు విజయాలు తప్ప ఇప్పటి వరకు సరైన బ్లాక్ బాస్టర్ రుచి తెలియని హీరో sundeep kishan. ఎంత కష్టపడినా ఇప్పటి వరకు ఈయన కోరుకున్న విజయం అయితే రాలేదు. అలాంటి ఈ స్టార్ హీరో తనకు వచ్చొచ్చిన డైరెక్టర్ విఐ ఆనంద్తో ooru peru bhairavakona చేశారు. మరి తాజాగా రిలీజ్ అయిన ఈ సినిమా ఎలా ఉంది? Let's see this review. ఇక ఈ సినిమా కథ ఏంటంటే, అనగనగా ఓ ఊరు, ఆ ఊరి పేరే భైరవకోన. అందులోకి వెళ్ళిన వాళ్ళు ప్రాణాలతో బయటికి రావడం అనేది జరగదు. అయితే ఓ దొంగతనం చేసి పోలీసుల నుంచి తప్పించుకోవడానికి Basavalingam alias Sundeep Kishan, John alias viva Harsha అనుకోకుండా ఆ ఊళ్ళోకి వెళ్తారు. వాళ్ళతో పాటు అగ్రహారం గీత అలియాస్ కావ్య థాపర్ కూడా ఆ ఊరిలోకి వెళ్తుంది. అలా అనుకోకుండా ఆ ఊరిలోకి వెళ్ళిన వీరందరూ అక్కడి నుంచి సేఫ్గా బయటపడతారా? బసవ అండ్ టీంకు అక్కడ ఎదురైన కష్టాలేంటి? వాళ్ళు ఎలా బయటపడగలిగారు? అందుకోసం ఏం చేశారన్నదే సినిమా. ooru peru bhairavakona సినిమా ఐడియా అదిరిపోయింది. ఫస్ట్ హాఫ్ వరకు స్క్రీన్ ప్లే కూడా ఆకట్టుకుంటుంది. ఇంటర్వెల్ ట్విస్ట్ అయితే సూపర్బ్. అక్కడే అసలు ఆసక్తి కూడా మొదలవుతుంది. ఆనంద్ ఫస్ట్ సీన్ నుంచి కూడా డైలాగ్ ఇంట్రెస్టింగ్గా రాసుకున్నాడు. ఎలాగో ఫ్యాంటసీ అన్నాడు కాబట్టి లాజిక్స్ అందని సినిమాటిక్ లిబర్టీని చాలానే తీసుకున్నాడు. ఇక హీరో అండ్ గ్యాంగ్ భైరవకోనలోకి ఎంట్రీ ఇచ్చే సీన్ అయితే సూపర్గా ఉంటుంది. ఆ తర్వాత వచ్చే సీన్స్ కూడా అలరిస్తాయి. అయితే సినిమా చూస్తుంటే అక్కడక్కడ తన ప్రీవియస్ ఫిల్మ్ ఎక్కడికి పోతావు చిన్నవాడా ఫ్లేవర్ కొడుతుంది. ఇక ఇంటర్వెల్ ట్విస్ట్ ఓ రేంజ్లో ఇచ్చాక సెకండ్ హాఫ్ పై క్యూరియాసిటీ పెరుగుతుంది. కానీ కీలకమైన సెకండ్ హాఫ్లోనే ఎమోషన్ మిస్ అయిన ఫీలింగ్ కలుగుతుంది. దయ్యాలతో కామెడీ చేయించడం, అక్కడ వచ్చే కొన్ని సీన్స్ వర్కౌట్ కాలేదని అనిపిస్తుంది. కానీ భైరవకోనకు సంబంధించిన ట్విస్ట్ బయటపడే సీన్ బాగుంటుంది. ఇక యాక్టింగ్ విషయానికి వస్తే sundeep kishan సూపర్గా యాక్ట్ చేశాడు. హీరోయిన్ వర్ష బొల్లమ్మ, కావ్య థాపర్ కూడా తమ క్యారెక్టర్కు 100% ఇచ్చారు. వైవా హర్ష, వెన్నెల కిషోర్ కామెడీ సీన్స్ బాగున్నాయి. ఇక సీనియర్ యాక్టర్ వడివక్కరసి ఆకట్టుకున్నారు. Music director Shekhar Chandra super songs ఇచ్చాడు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా యాప్ట్గా అదిరిపోయేలా కొట్టాడు. రిమైనింగ్ క్రాఫ్ట్స్ కూడా వారి వారి పనిని బాగానే చేశాయి. ఇక ఫైనల్గా ఒక్క మాటలో ఈ సినిమా గురించి చెప్పాలంటే థ్రిల్ కోసం చూడాల్సిన సినిమా.